Swami Vivekananda 168వ జయంతి సందర్భంగా తిరుపతిలో BJP Yuva Morcha ఆధ్వర్యంలో Youth Marathon పేరుతో 5 కిలోమీటర్ల రన్ నిర్వహించారు. ఎయిర్ బైపాస్ రోడ్డు నుంచి ప్రారంభమైన Youth Marathon మెడికల్ కాలేజ్ వరకు సాగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు, అంతర్జాతీయ టేబుల్ టెన్నిస్ క్రీడాకారిణి Naina Jaiswal, TUDA Chairman Dallars Diwakar Reddy పాల్గొన్నారు. స్వామి వివేకానంద జీవిత చరిత్ర నేటి యువతరానికి ఓ స్ఫూర్తి అని, భవిష్యత్తు రాజకీయాల్లో యువత రాణించాలని ఎమ్మెల్యే సూచించారు. ఈ దేశానికి అతిపెద్ద సంపద భవిష్యత్తు యువతే అన్నారు. దేశ అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చారు.
చరిత్రాత్మకమైన నా ఊహల మేరకు ఈరోజు తిరుపతికి రావడం ఒక మణిదీపం లాంటిది. మరియు ఈరోజు స్వామి వివేకానంద గారి మార్గం మరియు ఆయన అడుగుజాడలో నడుస్తూ ఈరోజు ఈ యువ రన్ యూత్ మ్యారథాన్కి రావడం నా అదృష్టంగా భావిస్తున్నాను. అండ్ ఈ కార్యక్రమాన్ని చాలా బాగా ఆర్గనైజ్ చేసిన మన భారతీయ జనతా యువ మోర్చా తిరుపతి వాళ్ళకి కూడా నేను అభినందనలు తెలుపుతున్నాను. ఇంకా నేను యువతకి ఇచ్చే మెసేజ్, ఈ సందర్భంగా యువతకి ఇచ్చే మెసేజ్ ఏంటంటే, మనము జీవితంలో కష్టపడకుండా కేవలం అదృష్టం మీదే ఆధారం పడితే 100 జన్మలెత్తిన మనం విజయాన్ని సాధించలేము. కావున మనం కష్టపడి కాకుండా ఇష్టపడి చేసే పనులు దేశానికి ఉపయోగపడతాయి. మరియు జీవితంలో పేదరికం, వైఫల్యం లాంటి పదాలు అడ్రస్ లేకుండా పోవాలి. అలాంటి కృషి మన యువత చేయాలి అనేసి నేను కోరుకుంటున్నాను. సో ఈరోజు నాకు ఇక్కడికి ఇన్వైట్ చేసిన భారతీయ
ఈరోజు తిరుపతి నగరంలో యువత ఆధ్వర్యంలో మన స్వామి వివేకానంద గారి స్ఫూర్తితో ఆయన జన్మదిన సందర్భం పురస్కరించుకొని తిరుపతి పట్టణంలో Youth Marathon చేయడం చాలా మంచి కార్యక్రమం. ఈ యొక్క Youth Marathon యూత్కు ఒక ఇన్స్పిరేషన్. ఇది యువతను మేలు కొల్పడానికి స్వామి వివేకానంద చాలా అద్భుతమైన కార్యక్రమాలు ఆయన చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు భారతదేశం వ్యాప్తంగా ఈ Youth Marathon స్వామి వివేకానంద పుట్టినరోజు ప్రతి సంవత్సరం కూడా చేసుకోవడం చాలా సంతోషం. ఇది యూత్ కూడా ఒక దేశభక్తితో పాటు బాగా ముందుకు వచ్చి దేశ రాజకీయాలు, దేశ ఉన్నత చదువులు ఇవన్నిటితో కూడా పాటు రాజకీయాలు కూడా చైతన్యవంతులై రాజకీయాల్లో కూడా ఒక స్ఫూర్తి తీసుకొచ్చి ప్రజలకు మంచి చేయాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో వివేకానంద స్వామి చేపడం జరిగింది. అటువంటి స్ఫూర్తిని ఉపయోగించుకొని ఈరోజు తిరుపతి పట్టణంలో మన సోదరులు బీజేపీ నాయకుల ఆధ్వర్యంలో, ఎన్డీఏ కూటమి నాయకుల ఆధ్వర్యంలో మన తిరుపతిలో ఇక్కడ ఏఆర్ బైపాస్ నుంచి Ruia hospital వరకు 5 kilometre.
Please subscribe to YK TV Network.
Please subscribe to YK TV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.